రామోస్ టీవీకి స్వాగతం నిస్వార్థ సేవకుడు డాక్టర్ నారాయణప్పకు అశ్రునివాళు అర్పించిన కుటుంబ సభ్యులు ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం తాను చిన్నప్పటి నుండి సేవాగుణంతో పెరిగాడు ఆ సేవాగుణం తన కుటుంబంలోని ప్రతి ఒక్కరికి నేర్పించాడు గతంలో ఆర్మీలో డాక్టర్ గా ఎన్నో విశిష్టమైన సేవలు అందించి ఆ తర్వాత అనంతపురంలోనే ఒక హాస్పిటల్ ప్రారంభించి ఆ హాస్పిటల్ కి వచ్చే నిర్భాగ్యులకు నిరుపేదలకు ఉచితంగా వైద్యం చేస్తూ ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న వ్యక్తి డాక్టర్ నారాయణప్ప ఏడు పదుల వయసులో కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటూ గత వారం రోజుల క్రితం మరణించాడు నారాయణప్ప మరణానికి స్మరిస్తూ ఈ రోజు అనంతపురం నగరంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఆయన స్మారక సభ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు మాట్లాడుతూ మాకు చిన్నప్పటి నుంచి ఎదుటి మనిషికి సేవ చేయాలి అనే సంకల్పాన్ని మాకు నేర్పించారని అన్నారు ఆయన సన్నిహితులు మాట్లాడుతూ డాక్టర్ నారాయణప్పను కోల్పోవడం చాలా బాధాకరమని అటువంటి వ్యక్తిని మళ్లీ సంపాదించుకోలేమని అన్నారు నేను డాక్టర్ నారాయణప్ప గారి చిన్న కూతురు మీనా వేలూరి నేను అమెరికాలో డాక్టర్గా పనిచేస్తున్నాను మా నాన్నగారు పదిహేడో తేదీ మరణించారు అది మాకు చాలా తీరని లోటు కానీ ఇప్పుడు తెలుసుకుంటున్న విషయం ఏంటంటే అది మాకు మాత్రమే కాదు ఇక్కడ అనంతపూర్లో ఉన్న చాలామంది ప్రజలకి వాళ్ళ స్నేహితులకు కూడా చాలా తీరని లోటు ఆయన చాలా సంపూర్ణమైన జీవితాన్ని జీవించారు అది ఒక రకంగా మాకు తెలిసిన విషయమే అయినప్పటికీ ఇప్పుడు వీళ్ళు అనేక మంది వాళ్ళ అభిప్రాయాలు కానీ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కానీ షేర్ చేసుకున్నప్పుడు నాకెంతో ఆనందంగా గర్వంగా ఉంది మా నాన్నగారు ఎంతటి పరిపూర్ణ జీవితాన్ని జీవించారు అది ఎంతమందికి మార్గదర్శకంగా ఉన్నారు అన్నది ఆయన ఎప్పటికీ చిన్నప్పటి నుంచి మాకు నేర్పించినది విద్య మీకు ఆభరణము అని అది అది ఆయన గట్టిగా నమ్మారు అండ్ ఫ్యామిలీలో అయితే ఏంటి బయట సమాజంలో అయితే ఏంటి ఎవరికైతే విద్య మీద ఆసక్తి ఉందో వాళ్ళని ఇంకా ప్రోత్సహించి వాళ్ళని ఉన్న చదువులు చదవమని ఎంతో గట్టిగా చెప్పి దానికి కావాల్సిన సహాయం చేసేవాళ్ళు ఆర్థిక పరంగానే కాకుండా వాళ్ళకి ఎక్కడికి వెళ్తే ఎలాంటి అవకాశాలు వస్తాయి ఎలా చేయగలరు అలాంటి సలహాలు ఇచ్చి చాలా మార్గదర్శకంగా ఉన్నారు అండ్ సమాజం పట్ల ఎంతో సేవ చేయాలి అని దానికి మోటివేట్ చేస్తూ ప్రజల్ని చాలా వ్యవస్థల్లో మెంబర్గా ఉండి యాక్టివ్ మెంబర్షిప్ తీసుకొని అలా మాకు కూడా మీరు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కాంట్రిబ్యూట్ చేయాలి సొసైటీ అన్నాక దెన్ వి పార్ట్ ఆఫ్ ద సొసైటీ వి హ్యావ్ టు కాంట్రిబ్యూట్ టు సమ్ పాజిటివిటీ అండ్ హ్యావ్ టు బి పాజిటివ్ ఇన్ ఎవ్రీ ఆస్పెక్ట్ ఆఫ్ యూ డూ అని చెప్పేవారు అండ్ లాస్ట్ వరకు కూడా ఆయన అదే పాటించారు కూడా సో ఆయన కూతురు ఆయన నాకు చాలా గర్వంగా ఉంది తప్పకుండా నేను ఆయన కి డొనేట్ చేసేవారు నేను తప్పకుండా కి కాంట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాను అదే కాకుండా మా నాన్నగారికి మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయటము ఎస్పెషలీ ఎవరికైతే వైద్య సదుపాయాలు ఉండవో వాళ్ళకి అందాలి అన్నది ఆయనకి చాలా గట్టి కోరిక అందుకనే తను చేస్తున్నప్పుడు నేను మెడికల్ కాలేజ్లో ఉన్నప్పుడు కూడా చాలా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసేవాళ్ళు నేను అమెరికా వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా కండక్ట్ చేసేవారు అలాంటివి నేను చేపట్టాలి ఆర్ అట్లీస్ట్ కోఆర్డినేట్ చేసి చేయాలి అన్న ఆసక్తి అయితే నాకు చాలా బలంగా ఉంది ఆ విధంగా నేను మా నాన్నగారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళగలను అని నేను గట్టిగా నమ్ముతున్నాను నా పేరు వినయ్ కుమార్ సింగ్ నేను తెలంగాణ ఇంతకు ముందు కంబాన్ ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ ను జాయిన్ అయినాను తర్వాత తెలంగాణలో నేను డీజీ పిజన్స్గా పనిచేసినాను ఇప్పుడు నేను చైర్మన్ ప్రిజన్ రిఫార్మ్ కమిటీ ఉత్తరాఖండ్ ఉన్నాను తర్వాత పంజాబ్కి సలదారులాగా నేను పనిచేసినాను ఈ డాక్టర్ నన్నప్ప గారు ఈరోజు లేరు ముంచిన ఇది నాకు చాలా అంటే బాగా విషాదకరంగా ఉంది సిటిజన్ ఫోరం అరౌండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు మనము సంపాదించాము స్థాపించాము అనంతపూర్ ప్రజలకి సంక్షేమం తెలిసి వాళ్ళకి ఉన్న బాధలు సమస్యలు పరిష్కారం కోసం అందరూ ఇక్కడ ఉన్న అలంతపూర్లో అందరూ పెద్దలు ఉన్నారు గుర్తింపు గల వ్యక్తులు ఉన్నారు వాడు సహకారంతో అనంతపుర్ సంక్షేమం కోసం ఇక్కడ ఓగు కోసం ఒక సంస్థ స్థాపించాను నారాయణపా గారు అది చాలా ఒక మంచి పార్ట్ దీనిలో ప్లే చేసిన డాక్టర్ నారానప్ప వద్ద లింక్ నాకు ఈ స్టేట్ డివైడింగ్ డివైడ్ అయిన తర్వాత కొద్దిగా ఆంధ్రప్రదేశ్ అంటే అనంతపూర్ తో నాకు సంబంధం తక్కువ పడింది ఇంతకుముందు ఇక్కడ నేను ఎస్పి అనంతపూర్గా పనిచేసి ప్రిన్సిపల్ పిటిషన్ అనంతపురి పనిచేసిన అనంతపురం నాకు చాలా సంబంధాలు ఉన్నాయి ఈ విభాజన అయిన తర్వాత డాక్టర్ నన్ను అప్పులు లింక్ ఉండేవారు నేను అనంతపురం ఏం జరుగుతుంది ఇక్కడ ఎవరికి ఏం జరిగింది సమస్యలు ఏమి ఉన్నాయి అవి మాట్లాడేవారు ఈరోజు వారు లేకు అంటే నాకు బాగా ఒక వార్డ్ లాగా కనిపిస్తుంది అప్ప వాజ్ గ్రేట్ పర్సనాలిటీ ఒక సంఘ సుధారకు మీరు చెప్పుకోవచ్చు సో వారి పూన తర్వాత నాకు ఒక వార్డ్ ఉంది అది నేను ఒక ఫ్యామిలీలో ఎవరు కూన నాకు ఇప్పుడు అనిపిస్తుంది అంత దూరం నుంచి ఇప్పుడు నేను ట్వంటీ డేస్ బయటే ఉన్నాను తర్వాత హైదరాబాద్కి రెండు మూడు రోజులు ముందు వచ్చినాను ఇప్పుడు ఇది నాకు తెలిసింది మళ్ళీ అంటే చాలా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ నైన్ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ కానీ కనీసం ఇక్కడ శ్రద్ధ అర్పించాలి దీనికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చినాను ఈ మాట్లాడాలి నాకు అర్థం రావట్లేదు మంచి మంచి మనిషి డాక్టర్గా విలువలు ఉన్న డాక్టర్ ఆయన డబ్బు కోసం వైద్య వృద్ధి చేపట్టలేదు సర్వీస్ మోటివ్ తోనే చేపట్టినాడు సీజన్ ఫోర్ లో చాలా యాక్టివ్ ఉండేవాడు మంచి ఆశడు పేదల పట్ల చాలా సానుభూతి ఉండేవాడు అనవసరమైన వైద్యంలో అనవసరమైన ఖర్చులు లేకుండా చాలా సింపుల్ ట్రీట్మెంట్ ఇచ్చి వైద్యం చేసేవాడు ఇది ఒక మంచి మనిషి మాకు చాలా ఆప్తుడు ఆక్యుడు గర్వం లేదు అహం లేదు ఏపీ లేదు మంచి మనిషి ఇది మాకు చాలా ఎన్నుకోవడం చాలా నేను దాటి నాకు సరే పనిచేసినాను నా లైఫ్ అంటే నాకు ఇది బాగా నేర్చున్నాడు సారు నేను ఇరవై మూడేళ్ళ నుంచి పనిచేస్తున్నాను నేను నా పిల్లలు నా భార్య బాగా ఉండాలంటే అసాధ్య వల్ల నేను తండగా చూసుకున్నాను సార్ని ఇప్పుడు నా పేరు రాము నేను ఎల్ఐసిలో పనిచేస్తున్నాను సార్ జనరేటర్ ఎల్ఐసిలో జనరేటర్ పెట్టడం జరిగింది సార్ జనరేటర్ ఆపరేటర్ గా నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా సార్ మరి ఈ రోజు నాకు లైఫ్ ఇచ్చారంటే డాక్టర్ నారాయణప్ప సార్ గారు పుణ్యము మా తల్లిదండ్రులు ఆయన జన్మని ఇచ్చాడంటే మరి ఆయన పునర్జన్మని ఇచ్చాడు నాకు ఆయనకి మరి మా రుణం ఎలా తెరుచుకోవాలో మాకు తెలియదు ఈరోజు మరి శ్రద్ధాంజలి కట్టించడానికి ఇక్కడికి వచ్చాము ఆయన మన ఆయన మన ఆయన ఆయన ఆత్మకు శాంతి కలగాలని నేను ప్రార్ అనుదినము ప్రార్థిస్తున్నాను మరి ఆ కుటుంబానికి కూడా శాంతి సమాధానం నెమ్మది ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను